హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. చిట్టుకైతే కంత ఆపరేషన్ అయింది కదా ఫ్రెండ్స్, నేనైతే కుట్లు ఇప్పారు. అయితే ఆమెకు మందులతోటి కరుగుతుంది అనుకున్నాం కానీ మందులతోటి కరగదన్నారు. ఆపరేషన్ చేయాలంటే ఆపరేషన్ అయితే అయింది. ఇప్పుడైతే కుట్లు అయితే ఇప్పారు. రేపటి స్కంద అయితే చిట్టు అయితే స్కూల్కి పోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నా ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నదా, నేనైతే హెల్ప్ చేయని పెట్టుకున్నా కదా, చాలామంది ముందుకు వచ్చి నాకైతే ఇప్పుడు నా పిల్లలు నేను తింటున్నానంటే హెల్ప్ చేసుట్లనే నేనైతే ఒక పూట అయితే మాకు గడుస్తుంది. నా కష్టం నా బాధలు అర్థం చేసుకొని ముందుకొచ్చి చాలామంది కొంచెంలో కొంచెం వాళ్ళకి తోచినంత అయితే హెల్ప్ చేస్తున్నారు. నేనైతే వాళ్ళకు చాలా చాలా రుణపడి ఉంటాను. అట్లే చిన్నోళ్ళకు సూత చదువు సూత హెల్ప్ చేయమని అడిగినా కదా ఫ్రెండ్స్, చాలామంది ముందుకొచ్చి చిన్నోళ్ళకైతే బుక్కులు కాపీలు అన్నీ అయితే ఇచ్చి కొనిచ్చిర్రు. వాళ్ళకి అవసరం ఉన్నాయి కొన్ని, ఇంకా కొన్ని కొనుక్కోవాలి. ఇప్పుడైతే వాళ్ళకైతే ఇప్పుడు దమన బల్లి ఇస్తారో ఇయ్యరో చూసినాకనైతే కొన్ని తీసుకుందామని ఇప్పుడైతే కొన్ని అయితే వాళ్ళకి అవసరం ఉన్నాయి అయితే తీసుకున్నారు. చిన్నోడు సూత ఇవాళనే టీసీ తీసుకొచ్చుకున్నాడు. కాలేజీలో ఇంకా జేను కావాలి, ఇప్పుడే ఇవాళనే తీసుకొచ్చుకున్నాడు టీసీ. చిట్టి అయితే రేపటి స్కూల్ పోతుంది. చిన్నోనికి ఇంకా వాళ్ళు ఇంకా అలా జాయిన్ అయ్యేటోళ్ళు ఇంకా రాలేదట. కానీ చిన్నోడైతే పోయి పేరైతే రాంచుకొని వచ్చిండు. టీసీ అయితే ఇవ్వాలి, ఇంకా ఇవ్వాలి. ఇవాళ అయితే తీసుకొచ్చుకున్నాడు. కానీ మీ అందరికైతే నా బాధ, నా పిల్లల బాధ అర్థం చేసుకొని నాకు తోడుగా నీడగా ఉంటున్నారు. నా కష్టంలో నన్ను ఆదుకుంటున్నారు. మీ అందరికైతే చాలా చాలా రుణపడి ఉంటాను. నాకు సుత అనిపించేది ఫ్రెండ్స్, నాకు నాకున్న బాధలు ఎవరికైనా చెప్పుకుంటే బాగుండు అని నా దాంట్లో నేనే కుమిలిపోయేదాన్ని. కానీ నాకు సుత ఇప్పుడు బాంధులైనా, చుట్టాలైనా, అక్కలైనా, అన్నలైనా, తమ్ముళ్ళైనా, చెల్లెలైనా మీరందరూ నాకు తోడుగా ఉంటున్నారు. నా కష్టం, నా బాధ చాలామంది అక్క ధైర్యంగా ఉండమని చెప్తున్నారు. అదైతే నాకు మనసుకైతే చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఏ రోజు నేను మనశ్శాంతిగా ఉన్నది లేదు, శాంతిగా ఉన్నది లేదు. ఏ రోజైనా ఒక్కరోజు ఓడు ఏడు మంది రోజు లేదు. చాలా దిగులు అనిపించేది. నా పిల్లల గురించి ఆలోచన బాగా వచ్చేది. కంటి నిండా నిర్దన్నది పోయిందన్నది లేదు, నీ కడుపు నిండా తిన్నదన్నది ఏం లేదు. నాకు చాలా రోగానికి నా నాకు ఒంట్లో ఆరోగ్యం బాగలేదేమో కానీ, నాకు ఆరోగ్యం పరిస్థితి ఇలా ఉన్నది కానీ నాకు ఆలోచన లేక ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లల పరిస్థితి బా ఎట్లారా, ఇప్పుడు నేను ఉన్నంతసేపు కలో గంజో చూసుకుంటే కానీ రేపు వాళ్ళ భవిష్యత్తు ఏంది అని చాలా ఆలోచన వచ్చేది. కానీ చాలామంది అక్క నువ్వు ఉన్నా రేకున్నా మీకు పిల్లలకైతే నేను ఎప్పటి సపోర్ట్ ఉంటామని చాలామంది ధైర్యం చెప్తున్నారు. నేనైతే వాళ్ళకైతే చాలా చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే ఒక కడుపులో పుట్టిన పుట్టిన లెక్క నన్ను ఒక అక్క లెక్క, ఒక చెల్లె లెక్క, ఒక బిడ్డ లెక్క అంటే చాలామంది నన్ను అయితే ఆదరిస్తున్నారు.
ఫోన్ చేసి అడుగుతున్నారు, అక్క ధైర్యంగా ఉండు, మంచిగా తిను, కొన్ని మందులు తెచ్చుకొని బలానికి వాడక్క, మంచి ఫుడ్ తీసుకో, మంచిగా పండ్లు తిను, ఏదైనా లేకుంటే మాకు మెసేజ్ అని పెట్టు, ఫోన్ అయినా చేయని అంటున్నారు. చాలా దూరం నుంచి చేస్తున్నారు. నాకైతే చుట్టాలైనా బాంధవులైనా మీరే ఫ్రెండ్స్. నాకైతే ఒక ఫ్యామిలీ దొరికిందంటే నాకైతే మీరే అందరూ ఫ్యామిలీ. ఎందుకంటే నాకు ఈ కష్టంలో, దుఃఖంలో, సంతోషంలో అయినా మీరైతే నాకు తోడుగా ఉంటున్నారు. నా కష్టాలు, నా బాధలు అయితే చెప్పుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరు ఏమన్నా అనుకోని, కానీ నా బాధలు అయితే చెప్పుకుంటున్నా. ఎందుకంటే నాకు బడ బాధలు అనేది ఆలోచన అని పడి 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 నేను చాలా దిగులు వచ్చేసిన నేను. ఎందుకంటే నాకు రోజు రోజుకి ఆరోగ్యం అనేది బాగుంటలేదు. నా సమస్య అనేది ఎవరికైనా చెప్పుకుంటే తీరుతుందని అనేది మీకైతే చెప్పుకుంటున్నాను. ఎందుకంటే రోజు రోజుకి మాకు వచ్చిన ప్రాబ్లమే జనరిక్ ప్రాబ్లం కాబట్టి రోజు రోజుకి కండ తగ్గిపోతుంది. కానీ నేనైతే అన్నమైతే తింటున్నాను. అక్క ఏమైనా పండ్లు తీసుకొచ్చుకొని తినక్కంటే కొన్ని కొన్ని తీసుకొచ్చుకొని అయితే తింటున్నాను. చాలామంది అక్క ఇంట్లో కిరాణా సామాన్ అయినా ఏదైనా లేకున్నా కానీ మాకు చెప్పక్క, నీకు ఫుడ్కి ఇబ్బంది కావద్దని నన్ను అయితే అడుగుతున్నారు. ఇబ్బంది అయితే చెప్తానని నేను చెప్తున్నాను. నన్ను అడగముందుకే నాకు ఆకలి కాకముందుకే అన్నం పెడుతున్నారంటే నేను చాలా చాలా రుణం చేసుకొని ఆ దేవుడు కనబడుతున్నాడు అంటే మీ రూపంలో నాకైతే దేవుడు కనబడుతున్నాడు. మీ అందరికైతే నేను నా పిల్లలైతే చాలా చాలా రుణపడి ఉంటాను. అట్లే ఫ్రెండ్స్, నా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకుపోండి, మా వీడియోలు కొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే గ ప్రభుత్వం నుంచి ఇంక ఇంత ఇంతవరకు అయితే ఏ సాయం రాలేదు. మా వీడియోలు కొంతమందికి షేర్ చేస్తే మా బాధ అనేది తెలుస్తుంది. ప్రభుత్వం దాకా తెలిసి వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా సాయం వస్తుందని నేనైతే కోరుచున్నాను ఫ్రెండ్స్. అట్లే నేనైతే రేకులు ఊరుస్తాను అని చెప్పాను కదా ఫ్రెండ్స్. నాకు ఇంటికి సుత రేకులు ఊరుస్తానంటే కవర్ సుత హెల్ప్ చేసిర్రు, ఫుడ్కైనా హెల్ప్ చేస్తున్నారు, కవర్ హెల్ప్ చేసిర్రు. ఇప్పుడైతే వర్షాలు కొట్టినా కానీ ఇప్పుడైతే కవర్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక్క చినుకైతే ఇంట్లో పడతలేదు. ఎందుకంటే వాన కొట్టి అన్నీ తడిచేది, రేకులన్నీ పలిగి ఊడ్చేది కాబట్టి అన్నీ తడిచేది. ఇప్పుడు కవర్ వేసుకున్నాం కాబట్టి వాన కొడితే ఎవరికి అయ్యో అది తడుతుంది ఇది తడుతుంది అని మస్తు భయం వేసేది, పిల్లలు అయ్యే ఎట్లుంటారని. కానీ ఇప్పుడు కవర్ వేసుకున్నాం కాబట్టి ఒక్క చినుకైతే ఇంట్లో అయితే ఏం లేదు, ఇప్పుడైతే ఊరుస్తలేదు, కవర్ వేసుకున్నాం కాబట్టి. అందరికీ నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, నాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి నేనైతే చాలా చాలా రుణపడి ఉంటాను. ఇప్పుడు నేను ఇట్లా ధైర్యంగా ఉన్నదంటే ఇప్పుడు మీ సపోర్ట్ వల్ల, మీ ధైర్యం, మీరు ఇచ్చిన ధైర్యం వల్ల ఫ్రెండ్స్. ఇంకా ఇట్లనే సపోర్ట్ నాకు ఉండాలని నేను కోరుచున్నాను. అట్లే నా ఛానల్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. నేను అందరికైతే మీకు చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్.